హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది బీటీ కాలేజీ గ్రౌండ్. ఇది ఎప్పుడో పూర్వకాలంలోనే మహోన్నతమైనటువంటి place BT college ground. ఇది ఇక్కడ ఈ లాస్ట్ లో ఉన్నందువలన ఈ భూమి చుట్టుపక్కల వాళ్ళు ఆక్రమించుకుంటున్నారనే ఉద్దేశంతో, అన్యాక్రాంతం పాలైపోతుందనే ఉద్దేశంతో గట్టి పట్టుపట్టి కాంపౌండ్ వాళ్ళు ప్రహరీ గోడను నిర్మించినాడు. ఆ నిర్మించిన వ్యక్తి అంటే షాజహాన్ బాషా గారు. అప్పుడు ఎమ్మెల్యేగా ఉండి ఇది చదువుకునే పిల్లలను ఉద్దేశం పెట్టుకుని వాళ్ళు ఆడుకోవడానికి ఈ మైదానము అన్యాక్రాంతం అయిపోతే పిల్లలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో దీన్ని తీసుకొని వచ్చి చేసిన వ్యక్తి మన ఎక్స్ ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారు చేసి ఇచ్చినటువంటి ఈ ప్రహరీ గోడ. అట్లే వెళితే శివాలయం గుడి. ఆ శివాలయం గుడి కాంపౌండ్ ఎదురుగా, శివాలయంకి ఎదురుగా ఉండేటటువంటి కాంపౌండ్ గోడను అతని హయాంలోనే వినాయక రైస్ మిల్ శశికుమార్ అనేటటువంటి అతను చైర్మన్ గా పదవి స్వీకారం బాధ్యతలు స్వీకరించినాడు. ఆ పదవి ఇచ్చింది మన ఎక్స్ ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారు. అప్పుడు ఆ ప్రహరీ గోడను కట్టుకోవాలి అని అడిగితే తన వంతు సహాయంగా ఏదో నేను చేస్తా, మీరు నిర్మించుకోండి అని చెప్పినాడు. అతని ఆధ్వర్యంలోనే ట్రస్ట్ మెంబర్స్ కావచ్చు, కొంతమంది డొనేటర్స్ కావచ్చు, అందరూ కలిసి శివాలయం గుడికి ఎదురుగా ఖాళీ ప్లేస్ ను ప్రహరీ గోడ నిర్మించుకున్నాడు. ఆ నిర్మించిన దాంట్లో నేను బాధ్యుని, నా డొనేషన్ చెప్పుకోకూడదు. అక్కడ ఉండేటటువంటి ప్రహరీ గోడకు లోపక్కల అంటే స్తంభం నిలబెట్టారు కదా, ఆ స్తంభం కాంటి చూస్తే ఎంత గుంత ఉన్నింది అనుకుంటే ముందు ఉన్న వాళ్ళందరూ చూశారు, ఎంతో మంది భక్తాదులు చూసినారు. అదంతా నింపడానికి జేసీబీ సహాయంతో ట్రాక్టర్లు పెట్టుకుని ఆ రోజుల్లో నా వంతు అయినటువంటి సేవ నేను చేసిన. నాతో పాటు ఇంకా కొంతమంది సహకరించారు. కొంతమందిగా కలిసి నేను జేసీబీ పెట్టుకుంటూ నా దగ్గర ఉన్నటువంటి కొన్ని ట్రాక్టర్ల సహాయంతో ఆ యోగ భోగేశ్వర స్వామికి ఎదురుగుండేటువంటి గ్రౌండ్ పార్కింగ్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉందని అనుకుని ఆలకించి మా శశికుమార్ ఆధ్వర్యంలో, అప్పుడు చైర్మన్ కాబట్టి అతని ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యే గారు తనకిచ్చినటువంటి పదవి ఉద్దేశించుకొని అతను తన పేరు నిలపాలని చేసినటువంటి మంచి కార్యంలో అందరూ భాగస్వాములమే. ఈ భాగస్వాములు మేము కావాలి అనుకుంటే కనుక దీనికి అంతటి ముఖ్య కారణం కర్త కర్మ క్రియ ఎవరో అని అంటే ఎక్స్ ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారు తన ఆధ్వర్యంలో చేసినటువంటి పనులు ఇవన్నీ. కాబట్టి గమనించండి, అందరూ గమనించండి. మేము చేసేటటువంటి మంచి పని, తను చూపించినటువంటి దారి మేమందరం ఎంచుకున్నాం, అదే దారిలో వెళుతున్నాం, అదే దారిలో అతను వస్తున్నాడు. అందుకనే 2024లో అవకాశం ఇస్తే ఇంకా చేయబోయేది ఎంత ఉంటాదో అన్నది మీరందరూ ఆలోచించుకుంటే చాలు. ఒక్క మాటలో ఇదే లాస్ట్ అవకాశం.